ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ప్రజా ప్రజాభిరీ న్యూస్ ఛానల్ ఈరోజు ఎవరైతే స్వయం ప్రకటితంగా మేధావులు అని చెప్పి చెప్పుకుంటున్నటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వివిధ ఛానళ్లలో సంబంధించినటువంటి యూట్యూబ్ మాధ్యమాలలో శ్రీమతి కవితా గారిని కిచ్చపరిచే విధంగా వ్యక్తిగతమైనటువంటి దూషణలకు కూడా పాల్పడుతున్నటువంటి వి ప్రకాష్ ను తెలంగాణ జాగృతి చేయాలి హెచ్చరిస్తాను వి ప్రకాష్ అనేటువంటి వ్యక్తి స్వయం ప్రకటితంగా తనకు తానే మేధావి అని చెప్పేసి ప్రకటించుకొని అనేక రకాలైనటువంటి దుర్మార్గమైనటువంటి పనులకు కూడా గడుతున్నాం ఈ రోజు కవిత గారు ఏం మాట్లాడిల్లు కవిత గారు మాట్లాడినటువంటి అంశాలపైన చర్చ పెట్టాల్సినటువంటి మేధావి కవిత గారి యొక్క వ్యక్తిగతమైనటువంటి అంశాలు మాట్లాడేటువంటి స్థాయికి దిగజారిన అంటే నీ వెనుక ఎవరు మాట్లాడిస్తున్నో ఈరోజు తెలంగాణ జాగృతికి మొత్తం కూడా తెలుసు ఇలా గారు ఏం మాట్లాడిల్లు కాళేశ్వరం సంబంధించినటువంటి కమిషన్లో ఆ యొక్క కాళేశ్వరం ప్రాజెక్టులో అవినీతి అనేటువంటి జరిగింది ఈ అవినీతి అనేటువంటి జరిగితే ఇది గౌరవ ముఖ్యమంత్రి మాజీ ముఖ్యమంత్రి వర్యులు ఎవరైతే ఉన్నారో కేసీఆర్ గారికి ఈరోజు ఈ అవినీతి మరకలు అంటించినటువంటి కుట్రదారులు ఎవరు ఇలా ఇరిగేషన్ శాఖ మాధులుగా ఆ రోజున పనిచేసినటువంటి హరీష్ రావు గారు బహుళజాతి సంస్థలైనటువంటి కాంట్రాక్టర్ సంబంధించినటువంటి తీసుకొచ్చినటువంటి సంతోష్ రావు గారు మెగా కృష్ణారెడ్డి ఎల్ఎంటి లాంటి నిర్మాణ సంస్థలు దీంట్లో భాగస్వామ్యం అని చెప్పేసి కవిత గారు మాట్లాడితే నీకు చాతనైతే వాటిపైన ఇలా నీ పదనైనటువంటి పదాలు ఏమన్నా ఉన్నా కానీ నీ భాష భావదారిద్రం ఏమైనా ఉంటే దానిపైన చూపించుకోవాలి విప్రకాష్ ఈరోజు కవితా గారి పైన వ్యక్తిగతంగా మాట్లాడుతున్నావు నువ్వెవరు ఆరు నెలలు నువ్వు బయటికి పోవని చెప్పడానికి నువ్వెవరు విప్రకాష్ అని చెప్పేసి ఇలా తెలంగాణ జాగృతి ప్రశ్నిస్తుంది ఆరు నెలలు నువ్వు పో లేకపోతే నేను నోరిప్తా నేను కేసీఆర్ కుటుంబంలో సభ్యునిగా నీ నోరిపితే నీ రాజకీయ భవిష్యత్తును బొంద పెడతా నీకంత సత్తా ఉందా నీకంత సత్తా ఉందా కవిత గారి రాజకీయ భవిష్యత్తును బొంద పెట్టే సత్తా ఉందా నీకు కూడా ఒక బిడ్డ ఉంది కదా ఇవాళ పీటల మీద పెళ్లిళ్ళు కూడా ఎత్తేసిపోయేటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి ఆ రోజు పెద్దలు గుర్చినటువంటి సంబంధాలు ఏవైనా ఉన్నా కానీ నిశ్చితార్థంగా వచ్చినప్పటికీ కూడా ఎత్తిపోయినటువంటి సందర్భాలు ఉన్నాయి పీడల మీద పెళ్లిళ్ళు కూడా ఆగిన సందర్భాలు ఉన్నాయి ఇలా ఒక మహిళ గురించి రేపు మా పెళ్లికి వచ్చేటువంటి పిల్లలున్నారు అట్లాంటి కవిత గారి గురించి నీ యొక్క అవాకు చెవాకులు ఎవరు మాట్లాడిస్తున్నాడు ఎంత ప్యాకేజ్ కమ్ముడిపోయిన విప్రకాశ్ అని చెప్పేసి ఇలా తెలంగాణ జాగృతి నేను ప్రశ్నిస్తాను ఇలా ఎక్కడ కూడా ప్యాకేజ్ లేకుండా నువ్వు మాట్లాడవు కదా ఇలా యూట్యూబ్లో ఏదైతే రెగ్యులర్గా వీడియోలు చూస్తున్నావో ఐ డ్రీమ్ లాంటి సంస్థలలో కూడా నెలకు ఎనభై వేల నుంచి లక్ష రూపాయలు తీసుకున్నటువంటి ప్యాకేజ్ స్టార్ నిన్ను ఎవడు ఎవడు వెనుక ఉండి ఆపరేట్ చేస్తాడో నువ్వు బహిరంగంగా చెప్పాలి నువ్వు మేధావి అనుకుంటున్నావు నువ్వు మేధావి కాదు నువ్వు మేత ఆవు అని చెప్పేసి ఈ సందర్భంగా తెలంగాణ జాగృతి ప్రకటిస్తాంది ఏ తొడ్ల గడ్డి వేస్తే ఆ తొడ్లో నువ్వు ఆ గడ్డి తిని మొరిగేటువంటి వ్యక్తి అని చెప్పేసి ఇలా తెలంగాణ జాగృతి ప్రకటిస్తాంది ఇవాళ నీ అక్క ఏంటిది తెలంగాణ జాగృతి సంస్థ అధ్యక్షురాలు ఎవరైతే ఉన్నారో తనకు ఒక వ్యక్తిగతమైనటువంటి చరిష్ బా ఉంది తను కనుక ప్రజలలోకి పోతే తను చేసేటువంటి ప్రతి ఒక్క ఆరోపణలు కూడా జనం నమ్మేటువంటి పరిస్థితి ఉందని చెప్పేసి ఇలా కాళేశ్వరం సంబంధించిన ప్రాజెక్టులు జరిగినటువంటి అవినీతి ఏదైతుందో ఈ అవినీతిలో కూడా నీకు భాగస్వామ్యం ఉందని చెప్పేసి ఇలా తెలంగాణ జాగృత ఆరోపిస్తాను నీ యొక్క మేధాశక్తితోనే మేకవన్న పులిలాగా నేను మేధావిని చెప్పుకునేటువంటి నువ్వు నీ అవినీతిని కప్పిపుచ్చుకుంటున్నావు ఇలా హరీష్ రావు గారి పేరు బయటకు వస్తే సంతోష్ రావు గారి పేరు బయటకు వస్తే నిర్మాణ సంస్థలు అయినటువంటి ఎల్లంటి సంస్థ కానీ నిర్మాణ సంస్థ అయినటువంటి ఇంకో మెగా కృష్ణారెడ్డి సంస్థ కానీ వీళ్ళ పేర్లు బయటకు వస్తే నీ పేరు కూడా బయటకు వచ్చేటప్పుడు ప్రమాదం ఉందని ఇలా నీ అక్కసా నీ కోపమా నీ విద్వేషం దేనికి కారణమో ఇలా వి ప్రకాష్ చెప్పాలి ఎందుకు ప్రెసిడేట్ అవుతున్నావు ఛానళ్లలో ఎందుకు ప్రెసిడేట్ అవుతున్నావు కవిత గారి పేరు చెప్పగానే అంటే నీ కూసాలు కదులుతున్నాయి నీ కాళ్ళ కింద మట్టి కదులుతుంది ఎందుకంటే నాడు వాటర్ రిసోర్స్ మేనేజ్మెంట్ డెవలప్మెంట్ కార్పొరేషన్ కు చైర్మన్ గా పనిచేసినావు కాళేశ్వరం కార్పొరేషన్ లిమిటెడ్ కు చైర్మన్ గా పనిచేసినావు ఆ రోజున ఉండబడేటువంటి ఆర్థిక శాఖ కూడా మొత్తం కూడా కాళేశ్వరం కార్పొరేషన్ లిమిటెడ్ ద్వారానే ఆ యొక్క వనరులన్నింటినీ కూడా విభజించి వివిధ నిర్మాణ సంస్థలకు ఇచ్చింది అంటే నీ చేతి వాటం ఎంత ఉన్నది నీ చేతి వాటం ఎంత ఉంది అని చెప్పేసి ఈ రోజు తెలంగాణ జాగృతి ప్రశ్నిస్తుంది ఇలా మేధావి ముసుగులు వేసుకొని నీ యొక్క అసత్య ప్రచారాలు చేస్తే తెలంగాణ సమాజం మర్చిపోతుందా తెలంగాణ సమాజం నమ్మేటువంటి పరిస్థితులు ఉందా ఒకసారి సామాన్యం చెప్పాలి ఇలా ఈ స్వయం ప్రకటిత మేధావి ఏమంటారు కేసీఆర్ గారికి బీఆర్ఎస్ పార్టీలో యాభై ఒక్క శాతం ఉంటుందట హరీష్ రావు గారికి నలభై తొమ్మిది శాతం ఉంటుందట నువ్వెవరి నిర్దేశం చేస్తానికి నువ్వెవరి నిర్ణయం చేస్తానికి యాభై ఒక్క శాతం కేసీఆర్కి ఉంటే నలభై తొమ్మిది శాతం హరీష్ రావుకుంటే కేసీఆర్ కేటీఆర్ యొక్క వాటా ఎంత వాళ్ళ కాంట్రిబ్యూషన్ ఎంత ఇలా సమాధానం చెప్తావా అంటే కేటీఆర్ కవిత గారు జీరో హరీష్ రావు నలభై తొమ్మిది శాతం కేసీఆర్ యాభై ఒక్క శాతం అని చెప్పేసి ఇలా ఈ అప్రకటిత మీదవి మాట్లాడుతాడు చివరకు ఎంత దుర్మార్గం అంటే నేను బీసీని అని చెప్పుకున్నటువంటి ఈ స్వయం ప్రకటిత మేధావి మున్నూరు కాపు సామాజిక వర్గం నుంచి ఉండి మున్నూరు కాపు సామాజిక వర్గం నుంచి మున్నూరు కాపు సంబంధించినటువంటి జాతీయ అధ్యక్షులుగా పనిచేసి ఆ సంఘం కోసం అనునిత్యం ఆర్మిషన్ కాపు పోరాడినటువంటి దేవన్న లాంటి వ్యక్తిని కూడా తొక్కి పట్టింది నువ్వు కాదా అని చెప్పేసి సందర్భం ప్రశ్నిస్తాం అదేవిధంగా ఆ కొలు నువ్వు అనేక రకాలైన ఘర్షణలకు తావిచ్చే విధంగా చేసింది నువ్వు కాదా అని చెప్పి తెలియజేస్తాం అదేవిధంగా మెరుపుకు గనక ఎరుపును అద్దితే మెరుపుకు గనక ఎరుపును అద్దితే ఒక బహుజన బిడ్డ అయినటువంటి ఒక మారోజు వీరన్న ఒక అభ్యుదయవాది తన పేరు బయటకు వస్తుంది అట్లాంటి అభ్యుదయవాది ఆ రోజున తెలంగాణ ఉద్యమాన్ని గ్రామ గ్రామాల్లోకి విస్తరించి ఇస్తున్నటువంటి సమయంలో మారోజు వీరన్న పైన కుట్రలు చేసినటువంటి కుట్రదారుడు ఎవరు ఇలా ఎక్కడో ములుగు ప్రాంతంలో అడ్వకేట్ గా గా పనిచేస్తున్నటువంటి నీకు ఖమ్మం సంబంధించినటువంటి భారత సంబంధించినటువంటి కమ్యూనిస్టు పార్టీ ద్వారా ఆ రోజున రాము అనేటువంటి ఖమ్మం ఇన్ఛార్జ్ ద్వారా మా రోజు వీరన్న దగ్గరైనటువంటి నువ్వు మా రోజు వీరన్న కూడా నిన్ను బ్లైండ్ గా ఆ రోజున నమ్మడం జరిగింది ఒక వకీలు తెలంగాణ ఉద్యమానికి అక్కడికొస్తాడేమో వీడు ఆ రోజున పార్టీ సంబంధించిన నిధులను కానీ సాహిత్యాన్ని గాని నీ దగ్గర పెడితే ఆ నిధులను ఖాళీ చేయడం కోసం నాడు ఉండబడేటువంటి చంద్రబాబు నాయుడు సర్కార్ కి అమ్ముడు పోయినటువంటి దొంగ నువ్వు కాదా బహుజనుడైనటువంటి మారోజు వీరన్నను పుట్టన పెట్టుకున్న చరిత్ర నీది కాదా ఒక్కసారి తెలంగాణ సమాజానికి అలా నువ్వు సమాధానం చెప్పాలి సిద్ధేశ్వర్ అనేటువంటి ఒక కువర్టును పట్టుకొని ఆ కువట్టును లొంగమరుచుకొని బహుజన బిడ్డ అయినటువంటి మారోజు వీరన్నం పుట్టబెట్టుకున్నటువంటి నీచ చరిత్ర ఒక నర రూప అంతకునివి నువ్వు ఈ రోజు మేధావి అనేటువంటి ముసుకేసుకొని కవిత గారి పైన విమర్శలు చేస్తే తెలంగాణ జాగృతి చూస్తూ ఉంటుందా ఒకసారి సమా సమాధానం చెప్పాలి భారత సంయుక్త రాష్ట్రాల కమ్యూనిస్టు పార్టీగా ఇన్చార్జ్ ఉన్నటువంటి రాము నీకు పరిచయం చేస్తే ఈ రోజు కోవట్టు సిద్ధేశ్వరు పెట్టుకొని నువ్వు మా రోజు వీరన్ను చంపించింది వాస్తవం దీనిపైన ఎట్లాంటి ఆ రోజున భారత కమ్యూనిస్ట్ పార్టీ కూడా రెండు వేల ఒకటి సంవత్సరంలో ఫిబ్రవరి నెలలో నీ పైన పత్రిక సంబంధించినటువంటి ప్రెస్ నోట్ కూడా ఆ రోజున వారు రిలీజ్ చేసి పాపం ముట్టకు నువ్వు కదా ఇలా నేను కేసీఆర్ కుటుంబ సభ్యునిగా నేను మాట్లాడితే కవిత రాజకీయ భవిష్యత్తు ఆగమవుతుంది నేను నోరు మూసుకుంటానంట రెండు వేల ఎనిమిదిలో పార్టీ కష్టంలో ఉన్నప్పుడు ఈ రాష్ట్రంలో తెలంగాణ రాష్ట్రం రాక ముందుకు సమైక్య రాష్ట్రంలో ఉప ఎన్నికలు వస్తే ఆ ఉప ఎన్నికలలో పార్టీ నుంచి తప్పుకొని పోయి పార్టీ కష్టంలో ఉన్నప్పుడు వివిధ సమైక్య పార్టీలకు అమ్ముడు పోయినటువంటి నువ్వు దేవేంద్ర గౌడ్తో నవ తెలంగాణ పార్టీ పెట్టించినటువంటి దుర్మార్గులు నువ్వు కదా నవ తెలంగాణ పార్టీ కూడా మొత్తం బొందపడిపోయిన తర్వాత అది కూడా నీరుగారిపోయిన తర్వాత కపిలవాయి దిలీప్ కుమార్ను తీసుకొని తెలంగాణ వినియోచన సమితి అనేటువంటి పార్టీని నిర్మాణం చేసినటువంటి దుర్మార్గులు నువ్వు కదా నీకు కూడా ఒక బిడ్డ ఉంది కదా నీ బిడ్డ ఎట్లా పెళ్లి చేసుకుందో మాకు తెలియదా ఇలా వ్యక్తిగత విమర్శలకు పోయేటువంటి కుసంస్కారం మా అధ్యక్షురాలు మాకు నేర్పలే ఒక ఆడపిల్ల మీద మాట్లాడేటప్పుడు నోరు జాగ్రత్త పర్సనల్ గా మాట్లాడేసిన పరిస్థితి కనకొస్తే నువ్వు ఏ చర్చలా కూర్చున్నా తెలంగాణ జాగృతి సంబంధించిన కార్యకర్తలందరూ కూడా ఒక గిరిళ్ల తర ఉద్యమాలు ఇచ్చినటువంటి బిడ్డలం ఉద్యమ ఉగ్గుపాలు తాగినటువంటి బిడ్డలం సర్దార్ సర్వ్ పాపన్న సమ్మక్క సారక్క రాణి రుద్రమాదేవి సాకల లైలమ్మ పౌరుషాలం పులి పూచుకున్నటువంటి బిడ్డలం ఏ చర్చల నువ్వు కూర్చుకున్నా గుంజి బయటికి గుంజిని నీకు చెప్పుదెప్పుల పాలు చేసేటువంటి విధంగా తెలంగాణ జాగృతి ఖచ్చితంగా కనుకొరబద్దులే పనిచేస్తాం తస్మత్ జాగ్రత్త విప్రకాశం అని చెప్పేసి ఈ పరిస్థితి ఈ సందర్భంగా హెచ్చరిస్తూ ఇవాళ రామన్నగారిని కూడా ఈ సందర్భాన్ని నేను ప్రశ్నిస్తాను ఒక మేధావి ముసుగులు వేసుకొని పార్టీకి సంబంధం లేనటువంటి వ్యక్తి కేసీఆర్ గారిని ఎప్పుడు గెలిచిండో కూడా తెలియనటువంటి వ్యక్తి ఈరోజు వివిధ ఛానల్లో కూర్చొని సొంత చెల్లె తోబుట్టు మీద ఇట్లాంటి జుగుస్వాకరమైనటువంటి అంశాలను మాట్లాడుతుంటే వ్యక్తిగతమైనటువంటి అంశాలను మాట్లాడుతుంటే రామన్న నీకు కొంచెమన్నా పద్ధతిగా అనిపిస్తూ ఉందా బయట ఆడపిల్లలను ఎవరో కిట్సైడ్ చేస్తేనే మనం రగిలిపోతాం అట్లాంటి బిడ్డలం మనం తెలంగాణ బిడ్డం ఇలా సొంత చెల్లపైన అట్లాంటి అవాకులు చివాకులు మాట్లాడుతున్నటువంటి వ్యక్తి పైన ఇంత దుర్మార్గంగా అతను ప్రవర్తిస్తుంటే మీరు తన నోరుని ఎందుకు కట్టడి చేస్తలేరు రామన్న ఒక ఆడపిల్ల ఏమడిగింది రామన్న మీరు జాగ్రత్తగా ఉండండి అన్న నాన్నని జాగ్రత్తగా కాపాడుకోండి అన్న అని చెప్పేసి అడిగింది కాళేశ్వరంలో జరిగిన అవినీతి నా నాయనకి ఈ టైంలో ఈ వయసులో అవసరమా అని అడిగితే ఆడపిల్లపైన ఇంత దుర్మార్గంగా మాట్లాడిస్తుంటే సొంత తోడబుట్టిన నన్నగా నువ్వు మాట్లాడకపోవడం మా అందరూ కూడా బాధ అవుతుంది రామన్న దయచేసి దాన్ని పరంగా ఒకసారి ఆలోచన చేయని చెప్పేసి ఇవాళ రామన్ను కూడా రిక్వెస్ట్ చేస్తాను హిమాన్షు నీ సొంత కొడుకన్న తన పైన బాడీ షేమింగ్ ఆ రోజున ఆరోపణలు చేస్తే నీ మనసు ఎంతో గాయపడింది ఈరోజు నీ రక్తం పంచుకున్న చెల్లెన్న నీకు రాఖీ కట్టిన చెల్లె నీ తోడబట్టిన రక్తం అన్న ఆ యొక్క దీరవనిత పైన ఇట్లాంటి ఆరోపణలు వచ్చినప్పుడన్నా నీ నోరు పెకలేకపోతే ఎందుకన్నా ఇలా తెలంగాణ యావత్ సమాజం కూడా దీన్ని గ్రహిస్తూ ఉందన్నదన్న దయచేసి దీని పరంగా రామన్న మీరు కూడా ఆలోచన చేయాలి ఇలా ఇంకా వి ప్రకాష్ గురించి మాట్లాడదలుచుకుంటే వి ప్రకాష్ లాంటి దుర్మార్గుడు తెలంగాణ ప్రాంతంలో ఉండబడేటువంటి సామాన్య మద్దతరతి కుటుంబాలను కూడా మొత్తం చిదిమేసే విధంగా క్వాంటమ్ లాంటి బిజినెస్ ఎమ్మెల్యే సంబంధించిన మార్కెట్ విషయంలో అదేవిధంగా ఆంవే లాంటి సంబంధించినటువంటి బిజినెస్ల విషయంలో అన్నిట్లో కూడా తాను తీవ్రాతి తీవ్రమైనటువంటి ఇబ్బందులకు గురి చేసేసి తామన్న మద్దతు కుటుంబాలను మోసం చేసినటువంటి నీచ చరిత్ర ఇయాల ఎవరికన్నా ఉందంటే అది విప్రకాష్కు ఉన్నది అనేటువంటిది ఇవాళ తీట అయ్యేటువంటి పరిస్థితి ఉన్నది వి ప్రకాష్ ఇప్పటికైనా నీ నోరు అదురుపల్ల పెట్టుకో ఒక ఆడబిడ్డ మీద మాట్లాడేటప్పుడు ఒక ఆడబిడ్డ మీద మాట్లాడేటప్పుడు నీ నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడకపోతే మాత్రం తెలంగాణ జాగృతి కార్యకర్తల చేతిలో మాత్రం నీకు భంగం తప్పదు భౌతిక దాడులకు కూడా ఏ మాత్రం అని చెప్పేసి వి ప్రకాష్ నీరు సందర్భంగా తెలంగాణ జాగృతి పక్షాన హెచ్చరిస్తూ ముగిస్తున్నా జై తెలంగాణ జై కవితక్క జై కవితక్క జై జాగృతి కవర్దార్ వి ప్రకాష్ కవర్దార్ వి ప్రకాష్ కవర్దార్ వి ప్రకాష్